ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు, పచ్చళ్ళు కూడా నిండుకున్నప్పుడు ఈ పచ్చడిని 2 to 5 మినిట్స్లో ఎంతో కమ్మగా చేసుకోవచ్చండి. వేడన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బా అనేస్తారు. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్ తెలుసుకుందామా? ఒక 2 పెద్ద ఉల్లిగడ్డలు తీసుకోవాలి. శుభ్రం చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. 3 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, 7-8 ఎండుమిర్చీలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కొంచెం ఒక స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసి కొంచెం హీట్ అయ్యాక ఆనియన్, ఎండుమిర్చి, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసుకొని రుచికి సరిపడేంత సాల్ట్ మిక్స్ చేసి కలిపేసుకోవాలండి. చక్కగా సాల్ట్ అంతా ముక్కలకు పట్టేలా కలిపేసుకొని ప్లేట్ పెట్టి ఒక 2 మినిట్స్ అలా వదిలేద్దాం. 2 మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి ముక్కలు ఏ విధంగా ఉన్నాయో చూసుకోవాలి. ముక్కలు అయితే కలర్ మారిపోయాయి, సాఫ్ట్గా రెడీ అయిపోయాయి, మంచిగా ఫ్రై అయ్యాయి ఆనియన్స్. ఈ విధంగా కలర్ మారాక, సాఫ్ట్ అయిపోయాక ఆనియన్ ముక్కలన్నీ స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు అదే కళాయిలో పోపు చేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు వేసుకున్నానండి. పోపు గింజలు బ్రౌన్ కలర్ వచ్చాక ఒక 2 ఎండుమిరపకాయలని తుంచి వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు కలర్ మారినాక ఎల్జీ ఇంగువ యాడ్ చేసుకోవాలి. మీరు ఏ ఇంగువ అయినా యాడ్ చేసుకోవచ్చు. పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసి పోపును పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్లో ఉన్న ఆనియన్ ముక్కల్ని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కచ్చాపచ్చగా మిక్సీ చేసుకొని పోపులో యాడ్ చేసి చక్కగా కలిపేసుకుంటే ఆనియన్ పచ్చడి అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.